మార్క్సు వార్త పదునాలుగవ అధ్యాయము రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ అనగా పులియని రొట్టెల పండుగ వచ్చాను అప్పుడు ప్రధాన యాజకులును శాస్త్రులను మాయోపాయము చేత ఆయనను ఎలాగు పట్టుకుని చంపుదుమా అని గాని ప్రజలలో అల్లరి కలుగునేమో అని పండుగలో వద్దని చెప్పుకునిరి ఆయన బేతనేలో కుష్ఠరోగి అయిన సీమోని ఇంట భోజనమునకు ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి గల అత్త జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను అయితే కొందరు కోపపడి ఈ అత్తరు ఇలాగూ నష్టపరచనేలా ఈ అత్తరు మున్నూరు దేనారముల కంటే ఎక్కువ బీదలకి ఇవ్వచ్చును అని చెప్పి ఆమెను గుర్చి సనుగుకొని అందుకు ఏసు ఇట్ల నేను ఈమె జోలికి పోకిడి ఈమెని ఎందుకు తొందర పెట్టుచున్నారు ఈమె నా ఎడల మంచి కార్యము చేశాను బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు మీకిష్టమైనప్పుడెల్లా వారికి మేలు చేయవచ్చును నేను ఎల్లప్పుడునూ మీతో నుండను ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించాను సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను పన్నెండు మందిలో నొకడగు నొకడీ యూద ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపవలనని వారి యొద్దకు పోగా వారు విని సంతోషించి వానికి ద్రవ్యమిత్తుమని వాగ్దానము చేసి గనక వాడు ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను పులియడి రొట్టెల పండుగలో మొదటి దినమున వారు పస్కా పశువును వధించునప్పుడు ఆయన శిష్యులు నీవు పస్కాను భుజించుటకు మేమెక్కడికి వెళ్లి సిద్ధపరచవలను కోరుచున్నావు అని ఆయన అడుగగా ఆయన మీరు పట్టణములోనికి వెళ్ళుడి అక్కడ నీళ్లకుండా మోయిచ్చున్న ఒక మనుష్యుడు పడును వాని వెంటబోయి వాడు ఎక్కడ ప్రవేశించును ఆ ఇంటి యజమానుని చూచి నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు నా విడిదిగది ఎక్కడా అని బాధకుడు అడుగుచున్నాడని చెప్పుడి అతడు సామగ్రితో సిద్ధపరచబడిన గొప్ప మేడగది మీకు చూపించును అక్కడ మన కొరకు సిద్ధపరచుడి ఆయన చెప్పి తన శిష్యులలో ఇద్దరిని పంపెను శిష్యులు వెళ్లి పట్టణములోనికి వచ్చి ఆయన వారితో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరిచి సాయంకాలమైనప్పుడు ఆయన తన పన్నెండు మంది శిష్యులతో కూడా వచ్చను వారు కూర్చుండి భోజనము చేయుచుండగా ఏసు మీలో ఒకడు అనగా నాతో భుజించుచున్నవాడు నన్ను అప్పగించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని వారితో చెప్పగా వారు దుఃఖపడి నేనా అని ఒకని తరువాత ఒకడు ఆయనసాగిరి అందుకాయన పన్నెండు మందిలో ఒకడే అనగా నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచువాడే నిజముగా మనుష్య కుమారుడు ఆయనను గూర్చి వ్రాయబడినట్టు పోవచున్నాడు అయితే ఎవని చేత మనిషి కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ ఆ మనిషిడు పుట్టియుండని ఎడల వానికి మేలు అనెను వారు భోజనము ఆయన ఒక రొట్టెను పట్టుకుని ఆశీర్వదించి విరిచి వారికిచ్చి మీరు తీసుకుని ఇది నా శరీరము అనెను పిమ్మట ఆయన కిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి దాని వారికిచ్చెను వారందరూ దానిలోనిది త్రాగిరి అప్పుడాయన ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము నేను దేవుని రాజ్యములో ద్రాక్షారసము ద్రాక్షదిగా దినము వరకు ఇకను దానిని త్రాకనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనను అంతట వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి అప్పుడు యేసు వారిని చూచి మీరందరూ అభ్యంతరపడెదరు గొర్రెల కాపరిని కొట్టుదును గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడినది గదా అయితే నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలియలోనికి వెళ్ళేదను అనను అందుకు పేతురు అందరూ అభ్యంతరపడిను నేను అభ్యంతరపడను అని ఆయనతో చెప్పగా ఏ సతన్ని చూచి నేటి రాత్రి కోడి రెండు మారులు కూయకమునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నిన్ను ఎరుగనని చెప్పనే చెప్పను అనెను అట్లు వారందరూ ననిరి వారు గెత్సేయమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండు అని తన శిష్యులతో చెప్పి పేతురును యాకోబును యోహానును వెంటబెట్టుకుని పోయి మిగులు విభ్రాంతి నుండుటకును చింతాక్రాంతుడగుటకును ఆరంభించను అప్పుడైనా నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగిన్నది మీరిక్కడ ఉండి మెలకువగా నుండుడి అని వారితో చెప్పి కొంత దూరం సాగిపోయి నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ తన యొద్ద నుండి తొలగిపోవాలనని ప్రార్థించుచు నాయనా తండ్రి నీకు సమస్తము సాధ్యము ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము ఆయనను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్తప్రకారమే కానిమ్ము అనను మరలా ఆయన వచ్చి వారు నిద్రించుండుట చూచి సీమాను నీవు నిద్రించుచున్నావా ఒక్క గడి అయినను మేలుకు మీరు స్వాదనలో ప్రవేశించకుండినట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము అని పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకుముందు పలికిన మాటలనే పలుకుచు ప్రార్థించను ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండి ఎలయనగా వారి కనులు భారముగా ఉండెను ఆయనకి ఏమి ఉత్తరమియ్యవలెనో వారికి తోచలేదు ఆయన మూడవసారి వచ్చి మీరిక నిద్రపోయి అలసట తీర్చుకున్నది ఇక చాలును గడీ వచ్చినది ఎదుగు మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడిచున్నాడు లెండి వెళ్ళుదాం ఎదుగు నన్ను అప్పగించువాడు సమీపించిన్నాడు అని చెప్పను వెంటనే ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన ఇస్క్రయోతి యోధా వచ్చను వానితో కూడా బహుజనులు కత్తులు గుదియలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్దనుండి శాస్త్రుల యొద్ద నుండి పెద్దల యొద్దనుండి వచ్చరి ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందును పట్టుకుని కొనిపోవుడి అని వారికి గుర్తు చెప్పి ఉండను వాడు వచ్చి వెంటనే ఆయన ఎద్దుకు పోయి పోదకూడా అని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనగా వారు ఆయన మీద పడి ఆయనను పట్టుకుని దగ్గర నిలిచిన్న వారిలో ఒకడు కత్తిదీసి ప్రధాన యాజకుని దాసును కొట్టి వాని చెవి తెగ అందుకు అందుకు మీరు బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు కత్తులతోనూ గులతోనూ నన్ను పట్టుకునవచ్చితిరా నేను ప్రతిదినము దేవాలయములో మీ యొద్దు ఉండి బోధించుచుండగా మీరు నన్ను పట్టుకునలేదు అయితే లేఖనములు నెరవేరినట్లు ఇలాగు జరుగుచున్నది అని చెప్పాను అప్పుడు వారందరూ ఆయనను విడిచి పారిపోయి తన దిగంబర శరీరం మీద నారబట్ట వేసుకుని ఉన్న ఒక పడుచువాడు ఆయన వెంట వెళ్ళుచుండగా వారు అతనిని పట్టుకుని అతడు నారబట్ట విడిచి దిగంబరుడై పారిపోయాను వారు యేసును ప్రధాన యాజకుని ఎద్దుకు తీసుకుని పోయిరి ప్రధాన యాజకులు పెద్దలు శాస్త్రుడు అందరు అతనితో కూడా వచ్చిరి పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు దూరము నుండి ఆయన వెంట పోయి కూడా కూర్చుండి మంట యుద్ధ చలి కాచుకునుచును ప్రధాన యాజకులను మహాసభ యేసును చంపెంపవలనని ఆయన మీద సాక్ష్యము ఎదిగిరిగాని ఏమీ వారికి దొరకలేదు అనేకులు ఆయన మీద అబద్ధ సాక్ష్యము ఫలికినను వారు సాక్ష్యములు ఒకదానికి ఒకటి సరిపడలేరు అప్పుడు కొందరు లేచి చేతి పని అయిన ఈ దేవాలయమును పడగొట్టి మూడు దినములలో చేతి పని కాని మరి ఒక దేవాలయమును నేను కట్టుదనని వీడు చెప్పుతుండగా వింటిమి అని ఆయన మీద అబద్ధ సాక్ష్యము చెంపిరి గాని అలాగైనను వీరి సాక్ష్యమును సరిపడలేదు ప్రధాన యాజకుడు వారి మధ్యను లేచి నిలిచి ఉత్తరనే చెప్పవా వీరు నీ మీద పరుగుతున్న సాక్ష్యమేమి అని యేసునడిగాను అయితే ఆయన చెప్పక ఊరకుండెను తిరిగి ప్రధాన యాజకుడు అని ఆయన నేనే మీరు మనిషి కుమారుడు సర్వశక్తి మంతుని కుడిపాశ్వను కూర్చుంటూ ఆకాశ మేఘారుడై వచ్చిటయో చూచెద్దరు అని చెప్పను ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని మనకి సాక్షులతో పని ఏమి ఈ దేవదూషణ మీరు విన్నారు కారా మీకేమి దోచుతున్నది అని అడుగగా వారందరూ ఆయన మీద నేరస్థాపన చేసి కొందరు ఆయన మీద ఉమ్మి వేసి ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయనను అని ఆయనతో చెప్పసాగింది పంట్రవతులను ఆయనను అరచేతులతో కొట్టి పట్టుకుని పేతురు ముంగిటి క్రింది భాగములో ఉండగా ప్రధాన యాజకుని పని కచ్చరలో ఒకటి వచ్చి పేతురు చలి చూచెను నిదానించి చూచి నీవును నగరేడు ఉండిన వాడవు కావా అనెను అందుకత నేను ఎరగను నీవు చెప్పినది నాకు బోధపడలేదు అని చెప్పి నడవలోనికి వెళ్ళను అంతటా కోడి కూసెను ఆ అతనిని చూచి వీడు వారిలో ఒకడు అని దగ్గర నిలిచిన్న వారితో మరలా చెప్పసాగాను అతడు మరలా నేను కాను అనిను కొంతసేపు అయిన తర్వాత దగ్గర నిలిచిన్న వారు మరలా పేతురును చూచి నిజముగా నీవు వారిలో ఒకడవు నీవు ఒక కదా అని అందుకతడు నేను చెప్పుచున్న మనుషుని ఎరుగను అని చెప్పి శపించుకున్నటకును ఒట్టు పెట్టుకున్నటకును మొదలుపెట్టెను వెంటనే రెండవ మారు కోడి కూసెను గనుక కోడి రెండు మారులు కూయ్యక మునుపు నీవు నన్ను ఎరుగనని మారి చెప్పవు అని ఏసు తనతో చెప్పిన మాట పేతురు జ్ఞాపకమునకు తెచ్చుకుని తలపోయుచు ఏడ్చెను